ఫైన్ పెట్టించుకోండి పెట్టుకుంటే ఇక్కడ రోడ్డు మీద బళ్ళు పెడుతున్నారు, అర్థమైందా చెప్పింది? ఎందుకే చెబుతున్నాను, రోడ్డు మీద బళ్ళు ఉంటే రేపు పొద్దున్న కూర్చుని స్టేషన్లో కూర్చుంటారు, అర్థమైందా? నమస్కారం అండి, నా పేరు చరణ్, వన్ టౌన్ సీఐగా ఈరోజు రిపోర్ట్ చేయడం జరిగింది. మా గౌరవ ఎస్పీ గారి ఆదేశాల మేరకు ఈరోజు ఈ వెహికల్ చెకింగ్ నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా జువెనైల్ డ్రైవ్ ఎవరైతే ఉన్నారో, చిన్నపిల్లలు 18 ఇయర్స్ లోపు ఎవరైతే చిన్నపిల్లలు ఉన్నారో డ్రైవ్ చేస్తున్నారో ఆ వెహికల్స్ సీజ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ట్రిపుల్ రైడింగ్, సైలెన్సర్ లేకుండా బళ్ళు విపరీతమైన స్పీడ్తో తిరగటం, ఈ మధ్య ఇవే ఎక్కువగా ప్రమాదాలకు గురవుతున్నాయి. వీటి మీద స్పెషల్ డ్రైవ్ నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా రికార్డ్స్ లేని బళ్ళు కూడా సీజ్ చేయడం జరుగుతుంది. వీటన్నిటి మీద కూడా చట్టపరంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా ప్రజలందరూ గమనించాల్సింది ఏంటంటే, ఈ మధ్య ప్రమాదాలు ఎక్కువ అవుతున్నాయి కాబట్టి మీరు స్పీడ్ లిమిట్స్ పరిమితంగా ఉండి హెల్మెట్ ధరించి సేఫ్గా జర్నీ చేసి మీకు మీ కుటుంబానికి అన్నిటికీ సేఫ్గా ఉంటారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. దయచేసి ఎవరు కూడా చిన్నపిల్లలకి మీ వెహికల్స్ ఇవ్వద్దు. ఇస్తే చట్టపరంగా మీరు కూడా బాధ్యులు అవుతారు, మీరు కూడా మీ మీద కూడా చర్య తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ గమనించి చిన్నపిల్లలకి ఎవరు వెహికల్స్ ఇవ్వద్దని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ. అదేవిధంగా ముఖ్యంగా గమనిస్తుంది ఏంటంటే, మన టౌన్లో రోడ్లు చాలా కంజెస్టెడ్గా ఉన్నాయండి. షాపుల వాళ్ళు కూడా ముఖ్యంగా గమనించండి, మీ షాపుల ముందు 2 లైన్లు 3 లైన్లు వెహికల్స్ పెట్టే సిస్టమ్ వచ్చినట్టు వదిలేస్తూ ఉన్నారు. ఎవరైతే మీ షాపుల ముందు వెహికల్స్ పెట్టి అదేవిధంగా మీరు చూస్తూ ఊరుకుంటారో మీ మీద చర్యలు తీసుకోవడం జరుగుతుంది. టౌన్ న్యూసెన్స్ యాక్ట్ కింద మీ మీద కూడా కేసులు పెట్టడం జరుగుతుంది. కాబట్టి ప్రతి షాప్ వాళ్ళు కూడా గమనించి మీ షాప్ ముందు వెహికల్స్ లేకుండా, అదేవిధంగా రోడ్డు మీద వెళ్ళే వెహికల్స్కి నడిచే పాదచారులకి ఇబ్బంది లేకుండా కూడా చూడమని చెప్పి కోరుతున్నాను. ఏ అయితే టీ స్టాల్స్ ఉన్నాయో టీ స్టాల్స్ దగ్గర కూడా మొత్తం టూ వీలర్స్తో మొత్తం నింపేస్తూ ఉన్నారు రోడ్ల మీద. పాదచారులు నడవడానికి కూడా ఇబ్బందిగా ఉంది. మీరందరూ గమనించి వాటన్నిటిని కూడా రేపటి నుంచి లేకుండా చేసి పోలీసు వారికి సహకరిస్తారని చెప్పి.